People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
బతికిస్తున్నారా, చంపేయాలని చూస్తున్నారా? కేంద్రంపై షర్మిల ఫైర్. ఆస్ట్రేలియా సీక్రెట్ వార్ డాక్యుమెంటరీపై ఇండియాలో యూట్యూబ్ నిషేధం. ఇజ్రాయెల్పై అటాక్కు ఇరాన్ రెడీ. యుద్ధ నౌకలను మోహరిస్తున్న అమెరికా, భారత్లకు అడ్వైజరీ. 358కు పెరిగిన వయనాడు మృతుల సంఖ్య. అత్యాధునిక సాంకేతికతతో గాలింపు. వైజాగ్ స్టీల్ ప్లాంట్పై కేంద్ర ప్రభుత్వ వైఖరిపై కాంగ్రెస్ ఏపీ అధ్యక్షురాలు నిప్పులు చెరిగారు. విశాఖ ఉక్కును ప్రైవేటీకరించమని చెప్పి దాన్ని బతికించారా లేక నిధులు ఇవ్వకుండా చంపారని చూస్తున్నారా అని ప్రశ్నించారు. అమ్మ పెట్టదు, అడుక్కు తిననివ్వదు అనే సామెతలా కేంద్రం తీరు ఉందని మండిపడ్డారు. 6,000 కోట్ల అప్పుల్లో ఉన్నామని, ఉక్కు తయారీకి ముడి పదార్థాలు నిండుకున్నాయని, కొనేందుకు చిల్లిగవ్వ కూడా లేదని, ఈ నెల జీతాలు కూడా ఇవ్వడం కష్టమేనని యాజమాన్యం చేతులెత్తేస్తుంటే మోదీకి కనీసం చీమైనా కుట్టినట్లు లేదని షర్మిల మండిపడ్డారు. పోనీ అప్పు తెద్దామా అంటే గ్యారంటీకి కూడా కనికరం లేదని అన్నారు. ఏపీ ఎంపీల మద్దతుతో మూడోసారి గద్దెనెక్కిన మోదీ ఆంధ్రుల తలమానికమైన విశాఖ ఉక్కుపై డబుల్ గేమ్ ఆడుతున్నారని షర్మిల విమర్శించారు. లేదు లేదు అంటూనే ఆయన దోస్తులకు విశాఖ ఉక్కును కట్టబెట్టే కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. కుక్కను చంపాలంటే దానిపై పిచ్చిదని ముద్ర వేసినట్లుగా విశాఖ స్టీల్కు ఒక్క రూపాయి సాయం చేయకుండా వెంటిలేటర్ మీదకు నెట్టారని అన్నారు. నిధులు ఇవ్వకుండా సైలెంట్ విశాఖ ఉక్కును నిర్వీర్యం చేస్తున్నారని మండిపడ్డారు. త్వరలోనే అదానీ, అంబానీ, జిందాల్ వంటి వాళ్లకు విశాఖ ఉక్కును కట్టబెట్టే ముహూర్తం కూడా ఫిక్స్ చేశారని పేర్కొన్నారు. ఏపీ బీజేపీ నేతలను, కూటమిలో భాగస్వామ్యమైన టీడీపీ, జనసేన పార్టీలను హెచ్చరించారు. విశాఖ స్టీల్ ప్రైవేటీకరణ లేకుంటే స్టీల్ బలోపేతంపై మీకు చిత్తశుద్ధి ఉంటే తక్షణం ఆర్థిక సాయం ప్రకటన చేయాలని డిమాండ్ చేశారు. విశాఖ స్టీల్కు కావాల్సిన ముడి పదార్థాలు వెంటనే సమకూర్చాలని అన్నారు. కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో ప్లాంటుకు పునర్వైభవం తీసుకురావాలని డిమాండ్ చేశారు.
కేరళ రాష్ట్రం వయనాడులో కొండచరియలు విరిగిపడిన ఘటన యావత్ దేశాన్ని తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేస్తోంది. మంగళవారం తెల్లవారుజామున మెప్పాడి సమీపంలోని వివిధ ప్రాంతాల్లో భారీగా కొండచరియలు విరిగిపడిన విషయం తెలిసిందే. ఈ విపత్తులో మరణించిన వారి సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. అధికారిక సమాచారం మేరకు ఈ ఘటనలో మరణించిన వారి సంఖ్య 358కి పెరిగింది. ఇంకా 281 మంది ఆచూకీ దొరకలేదు. శిథిలాల కింద ఉన్న వారిని గుర్తించేందుకు అత్యాధునిక సాంకేతికతను వినియోగిస్తున్నారు. డ్రోన్లు, థర్మల్ స్కానర్ల ద్వారా గాలిస్తున్నారు. ముడంకేల్లో కొట్టుకుపోయిన ఓ దుకాణం దగ్గర శిథిలాల కింద జీవం ఉండొచ్చని థర్మల్ స్కానర్ అప్రమత్తం చేసింది. అయితే 3 మీటర్ల లోతులో 5 గంటల పాటు వెతికినా మనిషి ఆనవాళ్లు దొరకలేదు. ఆస్ట్రేలియాలోకి చొరబాటుదారులు ఇండియా సీక్రెట్ వార్ పేరిట ఆస్ట్రేలియాకు చెందిన ఏబీసీ టీవీ రూపొందించిన ఓ డాక్యుమెంటరీ ప్రసారాన్ని భారత్లో యూట్యూబ్ నిషేధించింది. కేంద్ర ప్రభుత్వం ఆదేశించడంతోనే తాము ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఈ ప్రకటనలో తెలిపింది. ఆస్ట్రేలియాలోని కొందరు సిక్కులను లక్ష్యంగా చేసుకుని ఇండియన్ ఇంటెలిజెన్స్కు చెందిన కొన్ని ఏజెన్సీలు పనిచేస్తున్నట్లు ఈ డాక్యుమెంటరీలో పేర్కొన్నారు. లక్షిత వర్గం ఖలిస్తాన్ ఉద్యమానికి సానుకూలంగా ఉండడంతో పాటు మోదీ ప్రభుత్వాన్ని పలుమార్లు విమర్శించినట్లు వెల్లడించారు. ఈ కారణంగానే ఈ డాక్యుమెంటరీని భారత్లో నిషేధించినట్లు తెలుస్తుంది. కాగా హర్దీప్ సింగ్ నిజ్జర్ సింగ్ హత్య, గోద్రా అల్లర్లకు సంబంధించిన బీబీసీ డాక్యుమెంటరీని కూడా గతంలో కేంద్రం నిషేధించడం తెలిసిందే. హమాస్ రాజకీయవేత్త ఇస్మాయిల్ హనియా హత్య నేపథ్యంలో ఇజ్రాయెల్పై దాడికి ఇరాన్ సిద్ధమవుతుంది. ఈ వారాంతంలో భారీ అటాక్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో మధ్యప్రాచ్య ప్రాంతంలో యుద్ధ నౌకలను అమెరికా మోహరిస్తుంది. టెహ్రాన్ చేపట్టే దాడులను తిప్పికొట్టేందుకు అమెరికా ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తుంది. మిడిల్ ఈస్ట్లో యుద్ధ నౌకలు, ఫైటర్ జెట్లను అమెరికా మోహరిస్తుంది. అమెరికా సిబ్బందిని ఇజ్రాయెల్ను డిఫెండ్ చేయాలనే ఉద్దేశంతో పెంటగాన్ ఈ చర్యలకు దిగింది. బాలిస్టిక్ మిసైల్ డిఫెన్స్ క్రూయిజర్లు, డెస్ట్రాయర్లను కూడా అమెరికా మోహరిస్తున్నట్లు పెంటగాన్ అధికారులు చెప్పారు.
టెల్ అవీవ్లో ఉన్న ఇండియన్ ఎంబసీ శుక్రవారం ఓ అడ్వైజరీ రిలీజ్ చేసింది. భారతీయులంతా అప్రమత్తంగా ఉండాలని సూచించింది. సేఫ్టీ ప్రోటోకాల్స్ను కట్టుబడి ఉండాలని పేర్కొంది. ఎంబసీకి చెందిన సోషల్ మీడియా ఎక్స్ అకౌంట్లో అడ్వైజరీ పోస్ట్ చేశారు. ఇజ్రాయెల్, ఇరాన్ మధ్య ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో ఈ ప్రకటన జారీ చేశారు. ఇద్దరు సీనియర్ హమాస్ నేతలతో పాటు హిజ్బుల్లా కమాండర్ను కూడా చంపిన ఘటన నేపథ్యంలో భారతీయ ఎంబసీ ఈ ప్రకటన ఇచ్చింది. టెలిఫోన్ నెంబర్లను కూడా రిలీజ్ చేశారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.